Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఒక్క చుక్క నూనెతో పని లేకుండా టమాటాలతో ఇలా కొత్తగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నోటికి టేస్ట్ కూడా ఉంటుందండి. మన వీడియోలో Beauty tips కూడా ఉన్నాయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది. Please support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ ఒక 5 టమాటాలని నీట్గా కడిగి ఇలా మన గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, దీంట్లోకి తీసుకున్నాను. ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. అలాగే ఒక 6 పచ్చిమిర్చిలని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలను కూడా వేసుకోవాలి. ఈ వీటిని మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా మంచిగా తిప్పుతూ కాల్చుకోవాలండి. చక్కగా కాలే వరకు కాల్చుకోవాలి. ఈలోగా నేను ఇక్కడ బ్యూటీ టిప్ చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఒక 4-5 డేస్ నుండి ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉండడం వలన మురికి ఎక్కువగా పట్టుకుందండి. సో ఇలా ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి ఇలా పగుళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తాయి కదా. దీనికి మనం బ్యూటిఫుల్ టిప్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న కప్ తీసుకొని ఇందులోకి మీ దగ్గర ఏ షాంపూ అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ షాంపూ తీసుకోండి. Clinic Plus, Dove, any shampoo అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెడ్ అండ్ షోల్డర్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె, చిటికెడు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఒక టమాటాను తీసుకొని హాఫ్ కట్ చేసుకొని ఇందులో ఉన్న జ్యూస్ని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక ఇందులోకి శనగపిండి ఉంటుంది కదండి, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకున్నాక మనం చేతులకి ఇలా అప్లై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకొని మనం ఇందాక జ్యూస్ తీసుకున్న టమాటో ఉంది కదండి, దాంతో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోవడం వలన మనకు మురికి పేరుకుపోతుంది కదండి, అది క్లియర్ అయిపోతుంది. చాలా స్మూత్గా వైట్నెస్ కూడా వస్తుందండి. ఇలా రబ్ చేసుకున్నాక మరోసారి మనం కలుపుకొని తీసుకున్న పేస్ట్ని మరోసారి ఇలా థిక్గా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా థిక్గా అప్లై చేసుకొని జస్ట్ 5 మినిట్స్ ఆరనిస్తే సరిపోతుందండి. 5 మినిట్స్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత కొద్దిగా ఆరిపోయింది కదా. ఇప్పుడు నేను వాటర్తో క్లీన్ చేశాక చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో. ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. రిజల్ట్ మీకే కనిపిస్తుంది కదా. ఒక్కసారి మీకు నచ్చితే ట్రై చేయండి. నేనైతే బాగా మురికి పేరుకపోయినప్పుడు ఇలా చేస్తాను. మీరు నచ్చితే కనుక మీరు కూడా ఇలా చేయండి. చూడండి, ఈలోగా మనకి ఇక్కడ టమాటాలు కూడా మంచిగా ఉడికాయి. ఈ విధంగా మంచిగా అన్ని వైపులా చక్కగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇవన్నిటిని ఇలా తీసుకున్నాక నేను ఇక్కడ రోక్లీలో పల్లీలు వేసుకున్నాను. మీరు పల్లి పొట్టు తీసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా డైరెక్ట్గా తీసుకుంటున్నానండి. చూడండి, మంచిగా ఇలా పల్లీలు మొత్తం పొడి పొడి అయ్యేలాగా దంచుకోవాలి. ఇలా రోక్లీలో దంచుకోవడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా మంచిది, నోటికి కూడా టేస్టీగా ఉంటుందండి. ఇలా పల్లీలు పొడి అయ్యాక ఇందులోకి ఒక 5-6 రెబ్బల వరకు వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి. ఇవి కొద్దిగా మెత్తగా పడ్డాక ఇందులోనే మనం కాల్చుకున్న పచ్చిమిర్చి అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మంచిగా దంచుకోవాలి. నేను ఇక్కడ దంచుతుంటే మా పాప కూడా నేను దంచుతాను అనేసి దంచుతుంది. సో ఇలా దంచుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మంచిగా నూరుకున్నాక ఇందులోకి మధ్య మధ్యలో కలుపుతూ ఇట్లా మంచి మెత్తగా నూరుకోవాలండి. మనం డైరెక్ట్గా టమాటాలు వేస్తే టమాటాలు ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి తొందరగా దంచుకోవడం అయిపోతుంది. సో ఇవన్నీ మిర్చి పల్లీలు మంచిగా మెత్తగా అయ్యే వరకు ఈ విధంగా దంచుకోవాలి. ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక ఇందులో మనం ఉడికించుకున్న టమాటాలను ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా నెమ్మదిగా నూరుకోవాలి. ఇంతకుముందు చెప్పిన బ్యూటీ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వింటర్లోనైతే చాలా యూజ్ అవుతుంది, నాకైతే చాలా యూజ్ అవుతుందండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పాను. పొడి స్కిన్ అయినా ఆయిల్ స్కిన్ అయినా ఎవరికైనా చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగే ఒక్కొక్క టమాటా వేసుకుంటూ చక్కగా దంచుకోవాలి. అన్నిటిని ఈ విధంగా దంచుకున్నాక లాస్ట్లో మనం కొరియాండర్ వేసుకోవాలి. చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా నూరుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ నూరుకోవాలండి. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంతేనండి. ఈ విధంగా చక్కగా నూరుకున్నాక ఒక స్పూన్తో ఇలా స్మూత్గా తీసేసి ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో roti pachadi రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఒక్క చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకుండా పచ్చడి చేశాను. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తీసుకుంటే అద్దిరిపోతుందండి. ఐస్ కేర్ మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.